లేవు, అది బంద్ ఉంది. షాప్లోనే ఓపెన్ అయితే ర్యాండ్ పెడుతుంది.
మాది గడేకల్ గ్రామము. మాది బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మాది లోన్ ఉంది. పొద్దున లోన్ ఉంటే ఆదోనికి వచ్చినాము. 12 కల్లా అట్లా బ్యాంక్ ఆఫ్ బరోడా దగ్గరికి వెళ్ళి మా ఊరు ఆయన రామచంద్రప్ప దగ్గర 5 లాక్స్ తీసుకున్నాం. ఆయన డ్రా చేసినాడు. తీసుకొని వచ్చి ఇట్లా బ్యాంక్ దగ్గర కడదాం అన్నప్పుడు 50,000 తక్కువ ఉంది. ఇక్కడ మా అన్నోళ్ళది రిలయన్స్, ఆదోనిలో రిలయన్స్ ట్రెండ్ ఆపోజిట్ లో మారుతి వైన్స్ దగ్గర మా అన్నోళ్ళది షాప్ అది. అక్కడ 50,000 ఇస్తారంటే వచ్చి తీసుకున్నాం. 12:55కి అట్లా వచ్చి తీసుకున్నాము. ఇంకా 5 మినిట్ 1 కల్లా వచ్చినాం రిటర్న్. 1 కల్లా ఎవడో గ్లాస్ పగలు కొట్టి కరెక్ట్ గా లొకేషన్ ఉండే కాడ తీసుకొని వెళ్ళిపోయినాడు.
మీరు డ్రా చేసి ఎక్కడ పెట్టారు? అమౌంట్ ఎక్కడ పెట్టినారు?
డ్రా చేసి మేము తీసుకొని అట్లా డాష్ బోర్డ్ లో పెట్టినాం ముందర. అసలు ఎవరికి తెలియదు. అక్కడ నుంచి పొద్దున్నే పొద్దున్నే వచ్చినాము. ఇంకా 5 మినిట్స్ లో చేసినారు ఇట్లా. రిలయన్స్ ట్రెండ్ దగ్గర మారుతి వైన్స్.
ఎట్లా తీసుకున్నారు?
ఒక గ్లాస్ పగిలి, విండో గ్లాస్ పగలు కొట్టి తీసుకున్నారు.
వాళ్ళు ఎక్కడ, ఏ వెహికల్ మీద వచ్చారా లేకపోతే
తెలియదు, ఎవరు వచ్చినారు తెలియదు.
ఫిర్యాదు చేసి పోలీసులు ఫిర్యాదు చేశారు?
ఆ, చేస్తున్నాం.
ఎవరి మీద డౌట్ ఉందా?
తెలియదు ఎవరు మీద.
బ్యాంక్ నుంచి
మేము ఇక్కడే వచ్చి ఈ రోజే వచ్చినాం చాలా రోజుల తర్వాత ఆదోని.
ఏ ఊరు?
మాది గడేకల్, అనంతపూర్ డిస్టిక్, ఉరవకొండ తాలూకా.
ఏం పేరు అన్న మీ పేరు?
రఘు.
బ్యాంక్ నుంచి ఏమైనా ఫాలో అయ్యారు? అనుమానితులు ఏమైనా ఫాలో అయ్యారు?
తెలియదు అన్న చేసినట్టు.
లేవు, అది బంద్ ఉంది. షాప్లోనే ఓపెన్ అయితే ర్యాండ్ పెడుతుంది.